నమస్తే, welcome to Jyothi matrimony. ప్రతి ఒక్కరి జీవితంలో పెళ్లి అనేది మధురమైన కార్యం. వివాహం అంటే ఇద్దరు వ్యక్తులు ఒక్కటవ్వడమే కాదు, రెండు కుటుంబాలు కూడా ఒకటి కావడం. మన భారతదేశంలో 90% మంది ప్రజలు వివాహ వ్యవస్థని బలంగా విశ్వసిస్తూ ఉంటారు, అందుకు పాటిస్తూ ఉంటారు అనేది మనం కాదు, సర్వేలే చెప్తున్నాయి. అవధులు లేని ప్రేమానురాగాలతో వైవాహిక జీవితం వైభవంగా సాగాలి అంటే మంచి పెళ్లి సంబంధం కుదరాలి. మంచి మ్యాచ్ సెట్ అయితే అది తల్లిదండ్రులకి ఒక పెద్ద వరమే. అందుకు మీరు చేయవలసిందల్లా ఏమీ లేదండి, జ్యోతి Matrimonyలో రిజిస్టర్ అయిపోండి. ఇరు కుటుంబాలు ఎటువంటి అభ్యంతరాలు లేకుండా పెళ్లిళ్ళు కుదర్చడంలో మా జ్యోతి Matrimony తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ 1 స్థానంలో ఉంది. సుమారు 24 సంవత్సరాల్లో 10,000కు పైగా జంటల్ని ఒకటి చేసిన ఘనత ఒక్క జ్యోతి Matrimonyకే సొంతం. మీకు ఎటువంటి వధూవరులు కావాలో, లేకపోతే ఎటువంటి గుణగణాలు కావాలో, varudu కావాలో లేదా వధువు కావాలో మాకు తెలియచేయండి. త్వరలో పెళ్లి వేదికపై పక్కపక్కనే కూర్చోండి. ఇక ఈరోజు మ్యారేజ్ ప్రొఫైల్ విషయానికి వచ్చేస్తే మేము అమ్మాయి ప్రొఫైల్ తీసుకొచ్చామండి. అమ్మాయి పేరు Madhusri. Date of birth 30/8/1999, ఖమ్మంలో పుట్టింది. వీరి కులం వచ్చేసి కమ్మ కులం. అమ్మాయిది అనురాధ నక్షత్రం. హైట్ వచ్చేసి 5'5". అమ్మాయి MBA finance చదువుకుంది. తండ్రి ప్రైవేట్ ఎంప్లాయీగా పనిచేస్తున్నాడు. తల్లి కూడా ప్రైవేట్ ఎంప్లాయీనే. మధుశ్రీ రీసెర్చ్ అనలిస్ట్గా ఒక MNCలో పనిచేస్తోంది. సంవత్సరం ఆదాయం వచ్చేసి 3 లక్షల దాకా ఉంటుంది. మంచి వరుడు, అందగాడు, ఒక 3 to 4 years gap ఉన్న అబ్బాయి కావాలని కోరుకుంటున్నారు. ఆస్తులు ఉన్నాయని, వీళ్ళకి ఒక్కరితే అమ్మాయని, తన సొంత మనిషిగా తన తల్లిదండ్రుల్ని కూడా తన సొంత తల్లిదండ్రులుగా చూసుకునే అల్లుడు కావాలని కోరుకుంటున్నారు. అత్యాశేమీ కాదు కదా. ఇది అండి వాళ్ళది చాలా మంచి కుటుంబం. మీరు సొంతం చేసుకోవాలనుకుంటే వెంటనే త్వరపడండి. ఈ అమ్మాయి ప్రొఫైల్స్ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే సంప్రదించండి మా జ్యోతి Matrimonyని. మేము వివరాలు అందజేస్తాం. మీకు పెళ్లి కావాల్సిన కూతురు లేదా కొడుకు ఉంటే వెంటనే మా Matrimonyలో రిజిస్టర్ చేసేయండి. మీకు మంచి మ్యారేజ్ ప్రొఫైల్ సెట్ చేసే బాధ్యత మాది. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.